హలో అండి, welcome back to my channel. ఇదైతే హోమ్ మేడ్ సోప్ అండి. దీనికోసం నేను బేస్ కింద గోట్ మిల్క్ సోప్ బేస్ తీసుకున్నానండి. ఆల్రెడీ నేను కొంచెం వాడాను, బాగుంది. స్కిన్ చాలా సాఫ్ట్గా అవుతుందండి ఇది వాడితే. ఈ సోప్ బేస్ని నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. గోట్ మిల్క్ అనేది మన స్కిన్కి చాలా మంచిదండి. ముందుగా ఈ సోప్ తయారు చేయడం కోసం ఒక సోప్ పీస్ తీసుకునండి. దాన్ని పీసెస్ కింద కట్ చేసుకుని డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలండి. డబల్ బాయిలర్ అంటే స్టవ్ పై గిన్నె పెట్టి వా దానిలో వాటర్ వేసి దానిపైన ఇంకో గిన్నె పెట్టి అందులో ఈ సోప్ బేస్ ముక్కలు వేయాలండి. అవి కరిగాక ఒక అర స్పూన్ పసుపు, మూడు స్పూన్ల అప్టన్ పౌడరు వేసి బాగా కలపాలండి. తర్వాత ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేయాలి. నేనైతే బేబీ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే మీకు కావాలంటే విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే బేబీ ఆయిల్ వేస్తున్నాను కదా, అందులోనే విటమిన్ ఈ ఉంది, సో నేను వేయట్లేదు. అది వేసిన తర్వాత తర్వాత ఇలాంటి కప్పులు ఏమన్నా ఉంటే తీసుకుని అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి ఆ సోప్ బేస్ ఇందులో వేయాలండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ కప్స్ ఏవో ఒకటి ఉంటాయి కదండి, చిన్న చిన్న గిన్నెలైనా పర్వాలేదు, వాటిలో కూడా కోకోనట్ ఆయిల్ వేసుకుని ఈ సోప్ బేస్ అందులో వేసేయాలండి. దీన్ని ఓవర్ నైట్ ఉంచేసి మర్నాడు డిమోల్డ్ చేసుకోవడమేనండి. ఈ సోప్ వల్ల మన ఫేస్ మీద కానీ స్కిన్ మీద కానీ ఎలాంటి మచ్చలు కానీ ఏమీ ఉండవండి. మనం యూజ్ చేసే అప్టన్ పౌడర్ అనేది మన స్కిన్కి చాలా మంచిది. సోప్ బేస్ కూడా గోట్ మిల్క్ తీసుకున్నాం కదండి, అది కూడా మన స్కిన్కి చాలా మంచిదండి. మీరు కావాలంటే పియర్ సబ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే గ్లిజరిన్ సోప్ బేస్ ఏదైనా తీసుకోవచ్చండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటితో ట్రై చేయొచ్చండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే కెమికల్ ఫ్రీ సోప్స్ రెడీ అండి. ఈ సోప్ వల్ల మన స్కిన్ చాలా బ్రైట్ అవుతుందండి. ఇందులో పసుపు వల్ల యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి కదండి పసుపుకి, దానివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ ఏమీ రాకుండా ఉంటాయండి. స్కిన్ కూడా చాలా వైట్గా అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.